ఈ పశుసఖులు ఎవరు చూశారు తమ్ముడు?
ఎవరన్నయ్య?
ఈ రోజుల్లో కానీ ఆ రోజుల్లో కానీ ఆడపిల్ల అత్తవారింటికి పంపే సమయం మందు కన్న తల్లి చూస్తుందట.
ఆహా. ఓహో.
ఆ కన్న తల్లి గర్భం సహించలేదు.
ఆహా.
అయ్యయ్యో, ఒక్కగాని ఒక్క బిడ్డే తిరుపతమ్మ మాకు ఒక్క సగమైనా శుభశకుని ఎదురు రాలేదు. నా బిడ్డకి ఏ కష్టం వస్తుందో.
ఆహా.
తిరుపతమ్మ రాబోమ్మా నీ సారబళ్ళ
ఓ రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ,
సకల ఫలములు నీకు రావే,
ఓ రామ రామ శ్రీరామ రామ,
కష్టములు నీకొస్తాయమ్మా.
ఓ రామ రామ శ్రీరామ రామ.
అమ్మా తిరుపతి, తిరిగి రా తల్లి, తిరిగి రా అమ్మ.
అమ్మా
ఒక్క సకలం రెండు అన్ని దుస్సకులు వస్తున్నాయి.
అమ్మా అమ్మా, కనతల్లి తిరిగి మన గురానికి రమ్మంటున్నారా?
రా తిరుపతి, తిరుపతి. అవునే అమ్మా,
లేదమ్మా, నేను కనుక తిరిగి మన గురానికి వచ్చినట్లయితే చూచే ప్రతినిధి ఏమనుకుంటారమ్మా?
వచ్చినట్లయితే ఏమంటున్నారు?
కన్నవారు చూస్తే ఇక్కడ భాగ్యవంతులు, కట్టుకున్న వారు చూస్తే కడిపేదవారు.
అవును. ఓహో.
ధనదాన్ని వదిలిపెట్టి వెళ్ళలేక హాయి తాటికి సంసారం చేయలేక అందాక వెళ్ళిన దగ్గర తిరుగుతున్న లోకులు నిందిస్తారమ్మా. ఈ లోకులు కొండలో కొండలైనా వచ్చాను కానీ ఈ లోక నిందిన మహిళా తల్లి నన్ను
తిరుపతి, ఇంత చిన్న ప్రాయంలో ఎంత తెలివితేటలు వచ్చినాయి నా బంగారు తిరుపతి.
అమ్మా.
కానీ వెంటనే వెళ్ళి కానీ కన్న తల్లి మాటలు రెండు గుర్తుంచుకో తిరుపతి.
కానీ ఏంటమ్మా?
ఆడ జీవితం అరిటాకు లాంటిది. అరిటాకుపై ముళ్ళు పడినా ముళ్ళు అరిటాకుపై పడినా అరిటాకే మోసం అంటారమ్మా పెద్దలు. ఈ అరిటాకు లాంటి ఆడజన్మ తిరుపతమ్మ, నీ మీ అత్తవారి గ్రామం వెళ్ళగానే నీవెలా నడుచుకోవాలి తల్లి?
అవునమ్మా. అమ్మా అమ్మా, వెళ్ళగాని ఎలాగమ్మా?
ఆడపిల్లేనమ్మ పుట్టింటి కీర్తి తీసుకొచ్చేది.
అవును.
మీ అత్త మామలకు దండాలు పెడితే
రామ రామ శ్రీరామ రామ, రామ రామ శ్రీరామ రామ,
దూషింపబోకు
రామ రామ శ్రీరామ రామ,
నీ భర్త గారు
రామ రామ శ్రీరామ రామ,
దూషింపబోకే కన్న బిడ్డ.
పాహి రామ పట్టాభిరామ రామ రామ,
కీర్తిదేవే ప్రఖ్యాతి కావే తిరుపతమ్మ.
పాహి రామ పట్టాభిరామ రామ రామ.
నీ మెత్తవారి గారు మనం వెళ్ళగానే మీ అత్తయ్యకు మామయ్యకు నమస్కరించుకుంటూ మీ అత్తయ్య ఆజ్ఞలకు ఇరుగింటికి పొరుగింటికి సన్నజామును వెళ్ళబోకమ్మా.
వెళ్ళగానే అలాగే అలాగేనమ్మా.
ఇదే నీకు తల్లి ఆజ్ఞ.
అమ్మా అమ్మా, ఏంటమ్మా?
తిరుపతి చల్లగా వెళ్ళిన బంగారు బొమ్మ
అలాగే. ఓహో,
మా తిరుపతమ్మ బంగారు
బంగారు బొమ్మ మా తిరుపతమ్మ, బంగారు బొమ్మ నిండుగా నూరేళ్ళు నీ ఉండవమ్మ, బంగారు బొమ్మ.
ఆకలి అనువారి కన్నంబు పెట్టు,
ఆకలి అన్నవారి కన్నంబు పెట్టు,
ఆకలి అన్నం పెట్టు.
ఆకలి అను వారి కన్నంబు పెట్టు.
మన కీర్తి మన పరువు నీవు నిలబెట్టు.
బంగారు బొమ్మ మా తిరుపతమ్మ, బంగారు బొమ్మ. బంగారు బొమ్మ మా తిరుపతమ్మ, బంగారు బొమ్మ. నిండుగా నూరేళ్ళు నీ ఉండవమ్మ, బంగారు బొమ్మ.
వెళ్ళిరా, వెళ్ళిరా తల్లి. అందరు కన్నీరు పెట్టారు ఆ గ్రామ పేరంటారు. అక్కడ చెల్లెళ్ళ, ఎందుకమ్మా కన్నీరు పెడుతున్నారు అందరూ?